Hello everyone, welcome to Winvonews. Kaliyuga ప్రత్యక్ష దైవం శ్రీ తిరుమల tirupati దేవస్థానం venkateswaraswamyని మొదటగా చూసిన వంశస్థులు సన్నిధి గొల్ల వంశస్థులతో ఇవాళ మనం అదే వంశస్థులతో ఇవాళ మనం ఒక ఇంటర్వ్యూ అనేది ఉండబోతోంది. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంతేకాకుండా దేవస్థానం తలుపులు తెరవచిన తర్వాత మొదటి దర్శనం అయ్యేది కూడా వీరికే అని అంటున్నారు. వారి నుంచే ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకుందాం మనం. శ్రీ సన్నిధిగొల్ల రమేష్ గారు మరియు శ్రీ సన్నిధిగొల్ల కిషోర్ గారి దగ్గర ఉన్నాం. స్వామి నమస్కారం. స్వామి
నమస్తే. ఓం నమో వెంకటేశాయ.
నమో ఓం నమో వెంకటేశ్వరాయ నమః. స్వామి, ఎంతో కష్టపడి ఎంతో మాలాంటి వాళ్ళు క్యూ లైన్లో వెయిట్ చేస్తూ వచ్చి ఆ దర్శనం ఏదైతే ఆ క్షణాలు చూడంగానే ఎంతో ఒళ్ళంతా పులకించిపోయి అబ్బా దర్శనం అయిందని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంటాం. ఆరో ఒకసారి అయింది, రెండు సార్లు అయింది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాం. అలాంటిది ప్రతిరోజు మీకు మీరు ఫస్ట్ వెళ్తేనే దర్శనం అవుతుంది అంటున్నారు. మీకు ఎలా అనిపిస్తుంటుంది స్వామి?
అంటే అనుభూతి ఏమో మాకు ఉంటుంది, ఎందుకంటే ఇన్ని లక్షల మంది వస్తూ ఉన్నారు, కనీసం కన్ను రెప్ప మూసి తెరిచే లోపల వాళ్ళు బయట పంపించేస్తారు.
అవును, వాస్తవమే. అవును
అట్లాంటి మాకు ఆ దేవుణ్ణి చూసే ఆ సుప్రభాతంలో ఒక అరగంట సేపు ఆ దేవుణ్ణి చూసే భాగ్యం మాకు తగిలిందంటే అది మా భాగ్యం, మా అదృష్టము, మా పెద్దవాళ్ళు చేసుకున్న పో పో పుణ్యఫలం అంతా మాకు దక్కుతూ ఉంది.
అవును, ఎంతో అదృష్టవంతులు స్వామి. అవును స్వామి, స్వామి.
చాలా సంతోషపడుతూ ఉన్నాం.
మనకి ఎన్ని బాధలున్నా లోపల పొంగని ఏం గుర్తుండవు, అన్నీ మర్చిపోతాం.
లోపల పోగానే
ఆయన చూడంగానే అది పవర్ అదే అండి, అన్నీ మర్చిపోతాం.
స్వామి, తిరుమల tirupati దేవస్థానం గుడి తలుపులు తెరిచేది మొదటగా మీరే కదా?
అవును,
ఇది ఎన్నింటికి తెరుస్తారు స్వామి?
అంటే అర్లీ మార్నింగు వన్ థర్టీకంతా లేచి స్నానాలు చేసుకునేసి తిరునామం ధరించి నేరుగా వరాహస్వామి టెంపుల్ ఎదురుగా వైఖానస ఆశ్రమం అనేసింది. అక్కడ దేవుని తాకి పూజ చేసే వాళ్ళంతా ఆడే ఉంటారు.
ఓకే.
వాళ్ళు కరెక్ట్గా మేము మూడు గంటలకే సుప్రభాతం స్టార్టింగ్కి జీంగారు స్వామిని పిలుస్తాము. అప్పుడు వాళ్ళ శిష్యులు ఏకంగా వస్తారు. పాలు తీసుకొని ఆకు ఒక చక్కెర పళ్ళెంలో తీసుకొని మేము కాకడ వెలించుకొని నేరుగా ఆ తలుపులు ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయినామంటే అక్కడ జీంగారు అంటే ఏకంగా వాళ్ళు లోపల దేవుడి దగ్గర ఉండే దీపాలు వాళ్ళు ముట్టిస్తారు. తర్వాత శయన మండపంలో నాలుగు దీపాలు మేము ముట్టిస్తాము.
ఓకే.
సుప్రభాతం అయినంత వరకు లోపలే ఉంటాము. అప్పుడు మాకు తీర్థం వచ్చేటారు చందనం మాకే ఇస్తారు.
ఆహా. తిరుమల tirupati దేవస్థానం గుడి తలుపులు తెరిచిన తర్వాత తర్వాత మీరు ఇంకేం ఉంటుంది సార్ మీ కార్యక్రమాలు?
ఫస్ట్ హారతి.
అంటే మాకు ఈ జీయంగారు అది ఫస్ట్ వాళ్ళు సన్నిధి గొల్ల అని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని పిలిచి ఆ ఆరతి ఇస్తారనమాట.
గొల్ల
ఓకే,
ఫస్ట్ ఆరతి మాదే, సన్నిధి గొల్లది
దేవస్థానం నుంచి వచ్చేది ఫస్ట్ హారతి మీరు తీసుకుంటారు.
ఫస్ట్ ఆరతి మాకే ఇస్తారనమాట. ఇచ్చిన తర్వాత అక్కడ తీర్థము, చటారి, చందనం మాకే ఇస్తారు ఫస్ట్.
ఓకే.
ఆ సుప్రభాతం అయిపోయే ఆ ఇరవై నిమిషాల్లో మేము లోపలే ఉంటాం.
ఓకే. ఆహా. స్వామి, తొలి దర్శనము, తొలి హారతి, తొలి ప్రసాదం, ఈ మూడు మీకేనా?
అంటే మాకే ఇస్తారు ప్రసాదం. అంటే ఇంకా దేవుడు చందనం కాబట్టి అది ప్రసాదం లెక్కే వస్తుంది కాబట్టి మాకే ఇస్తారు.
అవును. చాలా అదృష్టవంతులు స్వామి మీరు.
అది మా పెద్దవాళ్ళు చేసుకున్న పుణ్యం మాకు దక్కింది.
ఈ వంశాన్ని పుట్టడం అనేది నిజంగా ఎన్నో జన్మ అదృష్టం చేసుకుంటే కానీ మీరు ఈ వంశస్థులై ఉండాలి.
అవునవును,
స్వామి, గుడి తలుపులు తెరచడంతో పాటు గుడి తలుపులు మూయడం అది ఎవరు చేస్తారు? అది కూడా మీరేనా ఇంకేమన్నా?
అది కూడా మేమే చేస్తాము. అంటే ఈ పౌలింపు సేవకి ఆ మంచం పరుపుని వేసి భోగ శ్రీనివాసుల్ని ఆ పరుపు పైన పండబెట్టి ఆయనకి ముందర రెండు దీపాలు వెలిగించి ఆయన ముందర, అంటే ఆ పరుపు మంచం వేసిన తర్వాత అగరబత్తులు వెలిగించేది మేమే, దీపాలు వెలిగించేది మేమే.
ఓకే. ఆహా.
ఆయనకి రాత్రిలో పాలు, పండ్లు, పాలు నైవేద్యం
ఓకే.
అవి మాకే ఇస్తారు.
అవునా స్వామి? ఆహా.
ఇచ్చిన తర్వాత అక్కడ ఉండే వాళ్ళకంతా పంచేస్తారు. పంచిన తర్వాత లాస్ట్లో అర్చకులు లోపల దీపాలన్నీ కూడా ఆఫ్ చేసుకొని బయట వచ్చిన తర్వాత లాస్ట్లో మేమంతా చూసుకొని వాళ్ళు వచ్చిన తర్వాత ఆ బంగారు వాకిలి మూసేస్తాం. తలుపులు మూసి బీగాలు వేసి ఆ బీగాలు జీయంగారి మఠానికి తీసుకెళ్తాం, వాళ్ళ వాళ్ళకి అప్పు చెప్పేస్తాం.
స్వామి, ఇందాక మీరు అన్నారు దీపాలన్నీ అది శాంతి చేస్తామని. అంటే మేము ఎక్కడో విన్నది ఏమంటే ఎప్పటి నుంచో ఒక అఖండ దీపం అనేది ఉంది లోపల అని అంటూ ఉంటారు కదా, ఉందా స్వామి?
అంటే ఆ కాలంలో ఎప్పుడు ఉన్నదో మాకు తెలియదు, కానీ ఇప్పుడు మేము డ్యూటీ చేసినప్పుడు, అంటే నేను డ్యూటీ చేసి ఇప్పుడు ఫార్టీ టూ ఇయర్స్గా చేస్తూ ఉన్నాను.
ఓకే స్వామి.
అయినా కానీ మేము డ్యూటీలో చేరినప్పటి నుంచి, మా పెద్దవాళ్ళు చేసేప్పటి నుంచి ఇది రాత్రి పౌర్ణమి సేవ అయిపోయిందంటే మొత్తం దీపాలన్నీ ఆఫ్ చేసి బయట వచ్చిన తర్వాతనే తలుపులు బీగాలేస్తాం.
లోపల ఎటువంటి లైట్స్ ఉండవని నేను విన్నాను, నిజమా నిజమే కదా స్వామి?
ఏ దీపాలు ఏ లైటింగ్ కూడా లేదు అసలు. ఆగమ శాస్త్రం ప్రకారం ఈ కరెంటు లైట్లు ఏం పెట్టకూడదు అనేసి ఆగమ శాస్త్రం, దానివల్లనే ఇప్పుడు నెయ్యి దీపాలతోనే అన్నీ వెలిగించడం.
ఓకే.
ఒక్కొక్క దేవుడికి ఆపోజిట్లో రెండు దీపాలు ఉంటుంది, అవిట్లో ఒక్కొక్క దీపంలో పదహైదు కేజీలు నెయ్యి పడుతుంది. ఆ ఒత్తులు కూడా దేవస్థానం రోలుగా తెప్పిస్తుంది. అవి కట్ చేసి వీళ్ళు ఈ ఆడవాళ్ళు జడేసినట్టు అల్లి ఆ నెయ్యిలో నానబెట్టి ఆ ఒత్తినే వీళ్ళు వెలిగిస్తారనమాట ఏకాంగులు.
స్వామి, ద్వారాలు ఏడు ద్వారాలను విన్నాం మనం, ఏడు వాకిళ్ళను వింటూ ఉంటాం. ఈ వాకిళ్ళ పేర్లు ఏంటి స్వామి?
అంటే ఫస్ట్ ముఖద్వారము, తర్వాత వెండి వాకిలి, తర్వాత బంగారు వాకిలి, తర్వాత రాముల వారి మేడ, తర్వాత శయన మండపము, దాని తర్వాత మామూలు మూలస్థానంలో గర్భాలయం,
గర్భాలయం.
అచ్చా, ఓకే.
ఆ ద్వారం.
ఇప్పుడు భక్తులు ఏ ద్వారం దగ్గర వరకు దర్శనానికి వెళ్తూ ఉంటారు స్వామి?
అంటే ఇప్పుడు అప్పట్లో అయితే రష్ తక్కువగా ఉండింది కాబట్టి లోపల గర్భాలయం వరకు ఆ ద్వారం వరకు వెళ్ళి దర్శనం చేసుకొని వస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు రాను రాను రష్ ఎక్కువ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మామూలు జయ విజయల కాడ నుంచి అంటే బంగారు వాకిల నుంచే వాళ్ళకి మహాలగన్ దర్శనం పెట్టేసి అక్కడి నుంచే దర్శనం చేసి పంపిస్తూ ఉన్నారు.
అవును. ఓకే ఓకే ఈ బ్రేక్ దర్శనం కూడా అంతేనా స్వామి?
ఆ బ్రేక్ అంటే వీటిలో రెండు రకాలు ఉన్నాయి. వివిఐపి బ్రేక్ ఉంది, అది మామూలు లోపల పోయి దర్శనం చేసుకొని వస్తారు.
వాళ్ళ గర్భాలయం వరకు ఉంటుందా?
గర్భాలయం వరకు వాళ్ళకి ఉంటుంది.
వాళ్ళకు
మామూలు బ్రేక్ దర్శనం ఎంప్లాయీస్ వీళ్ళంతా కూడా ఈ రాములవారి ముందర నుంచే దర్శనం చేసుకొని వాళ్ళు పంపించేస్తారు.
ఓకే.
మామూలు ఫ్రీ దర్శనం అయితే జయ విజయల కాడ నుంచే దర్శనం.
జై విజయ్ దగ్గర నుంచి. ఓకే స్వామి, ప్రతి గురువారం శ్రీవారు నిజరూప దర్శనం అనేది కల్పిస్తూ ఉంటారు, అది ఎందుకోసం సార్?
అంటే ఆ ఒక్కరోజు దేవుడు అందరినీ ప్రజలంతా చూస్తారు కాబట్టి ఆ రోజు కూడా దర్శనానికి ఎక్కువ మంది వస్తారు. ఎందుకంటే ఆ నామం సన్నం చేస్తారు, ఆ బేస్తారం. ఆ రోజు దేవుణ్ణి దేవుడు అందరిని మనోళ్ళు చూస్తాము, మనం దేవుణ్ణి చూస్తాము కాబట్టి అందరూ భయభక్తులతో దేవుడి దగ్గరికి వస్తారు.
ఆ ఒక్కరోజు నామం చిన్నగా ఉంటుంది,
ఆ ఒక్కరోజు నామం
అవునా?
కళ్ళు అందరికి కనిపిస్తుంది, కళ్ళు
సన్నం చేసినంటే కళ్ళుకు బాగా కనిపిస్తుంది. మిగతా రోజులంతా నామం వెడల్పుగా పెడతారు,
ఓకే
కళ్ళు కవర్ అయిపోతుంది.
ఓకే.
కళ్ళు మూసుకుపోతుంది. కాబట్టి ఆ ఒక్కరోజు బేస్తారం అందరినీ చూస్తాడు, అందరూ వాళ్ళ వాళ్ళ కోరికలంతా తీర్చుకుంటే తీరస్తాడని ఒక నమ్మకం అనమాట. బేస్తారం సాయంకాలం మొత్తం అంతా ఆరు నుంచి మొత్తం అంతా కడిగేస్తారు. కడిగి ఎందుకంటే శుక్రవారం అభిషేకం ఉంది కాబట్టి బేస్తారం సాయంకాలం అంతా కడిగేసి ఆ బేస్తారం ఏడు గంటలకంతా దర్శనం స్టార్ట్ అవుతుంది. దాన్ని పూలంగ సేవ అంటాం.
ఓకే.
ఆ పూలంగ సేవ అంటే కిరీటం కాడ నుంచి పాదాల వరకు మొత్తం అంతా పూలే అలంకారం, నగలంటూ ఏముండదు.
ఓకే ఓకే.
ఆ లక్ష్మీదేవి నగలు అంటే ఆ పథకాలు ఉంటాయి కాబట్టి మిగతా అన్నీ పూల పూల మా పూలతోనే అలంకారం ఉంటుంది, పాదాల నుంచి ఆ కిరీటం అంతా కలిపి దాన్ని పూలంగ సేవ అంటారనమాట. నైట్ పౌలింపు సేవ అప్పుడు మొత్తం అన్నీ తీయేస్తారు.
Okay okay.
బేస్తారం శుక్రవారం అభిషేకానికి వీళ్ళన్నీ అరేంజ్ చేసుకుంటారు.
స్వామి, మీరు ఇంకా ఏవైనా కైంకర్యాల్లో ఏమైనా పాల్గొంటారా?
అంటే కైంకర్యం అంటే మేము చేసే కైంకర్యమే మాకు సరిపోతుంది. ఏంటంటే ఆ కాలంలో ఏ కైంకర్యాలు అంటే ఏ సేవలు లేవు.
ఇది రాను రాను ఈ రష్ ఎక్కువ పెరగడము, కైంకర్యం పెట్టడము ఇట్లన్నీ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కైంకర్యాలు వచ్చాయి. ఆ కాలంలో అంతా ఒకే దర్శనం ఒకటే ఉండింది.
ఓకే ఓకే స్వామి.
కాబట్టి మా పాత్ర ఏమిరా అంటే తెల్లవారి గుడి తెరవడము, సుప్రభాతం జరిగినప్పుడు లోపల ఉండడము, సుప్రభాతం అయ్యేంత వరకు ఉండడము.
సుప్రభాతం తోమాల
నెక్స్ట్ తోమాల సేవ జరుగుతుంది. తోమాల సేవ అంటే పూల అలంకారం. పూల అలంకారం అంటే దేవుడికి ఎట్లెట్లా అలంకారం చేసేది పూలు అవన్నీ తోమాల సేవ జరిగేదానికి ఆ జీయంగారు సేవ స్వామి ఏం చేస్తా అంటే గంపలో పూలు పెట్టుకొని మేము వాళ్ళకి మర్యాదగా కాగడా వెలిగించుకొని, కాగడ ఎందుకంటే వెలిగించేది ఆ కాలంలో లైటింగ్ లేదు. ఈ వెలుతురులో వాళ్ళు తిరుక్కొని నేరుగా దోషం తిరుక్కొని నేరుగా వాళ్ళని దేవుడి దగ్గర వదలాలి.
గర్భాలయంలో వదలాలి.
అంటే గర్భాలయంలో లోపల వదిలినామంటే ఈ వాళ్ళు వదిలిన తర్వాత వీళ్ళు తోమాల సేవ టికెట్లు వదులుకుంటారు. దానికి సపరేట్ టికెట్లు ఉన్నాయి.
ఓకే.
ఆ తోమాల సేవ టికెట్లు అంటే వీళ్ళు కూర్చొని ఒక పదిహేను నిమిషాలు ఆ అలంకారం చూడొచ్చు దేవుడిది, ఆ పూల అలంకారం వరకే.
ఓకే.
కాబట్టి అప్పుడు తోమాల సేవకి వాళ్ళ కాకడ వెలిగించుకొని మేము ఆ జీంగాలను గర్భాలయంలో వదిలేసి మేము వచ్చేస్తాం. అప్పటికి మాకు నాలుగున్నర అవుతుంది. తెల్లవారితో మళ్ళా తొమ్మిదిన్నరకి అర్చకులు తీసుకెళ్తాం, అంటే స్వామి నైవేద్యానికి.
ఓకే. ఆహా! ఓకే.
తెల్లవారు తొమ్మిది గంటలు తొమ్మిదిన్నరకి అర్చకులు తీసుకుపోయినామంటే అప్పుడు నైవేద్యం జరుగుతుంది. ఆ నైవేద్యానికి అర్చకులు మడిగా తీసుకెళ్ళాలి, ఎవరు తాకుండా నేరుగా తీసుకొని పోయేసి ఆ అర్చకులు గుడి ముందరికి వెళ్తానే వాళ్ళంతా పట్టాలన్నీ తీసేసి నేరుగా లోపల వరకు లైన్ అంతా బ్రేక్ చేసి వాళ్ళు నేరుగా గర్భాలయంలో వదులుతాం. వాళ్ళు దేవుణ్ణి తాకేసినారంటే మళ్ళీ ఆ మడి తీరిపోతుంది, మళ్ళీ వాళ్ళు ఆర్తిస్తారు దేవుడికి.
ఆర్తిస్తాం.
ఓకే.
అదే అది అయిపోయిన తర్వాత సాయంకాలం నాలుగు నాలుగున్నర ఐదు గంటలకి దీపాలంకార సేవ జరుగుతుంది, సహస్ర దీపాలంకార సేవ. అప్పుడు ఉంజల్ సేవ అని కూడా అంటాము. అది అయిపోయిన తర్వాత దేవుడు నాలుగైదులు తిరుక్కొని గుడికి వస్తారు. దేవుడు నాలుగైదులు తిరుక్కొచ్చే లోపల మేము మళ్ళా అర్చకులు తీసుకెళ్ళాలి.
ఓకే.
అప్పుడు కూడా మడిగానే తీసుకెళ్ళాలి, ఎవరు తాకకుండా నేరుగా తీసిపోయి గర్భాలయంలో అర్చకులు వదలాలి. వాళ్ళు దేవుణ్ణి తాకేసినారంటే ఆ మడి తీరుతుంది, మళ్ళా వాళ్ళు ఆర్తి ఇచ్చేసి అక్కడ ఇంకా పాసేవ చేసుకుంటారు. తెల్లవారేసిన పూలు అంటే తోమాల సేవకేసిన పూలన్నీ సాయంకాలం పూట తీయేస్తారు. మళ్ళా ఫ్రెష్గా సాయంకాలం మళ్ళా తోమాల సేవ జరుగుతుంది.
ఓకే.
సాయంకాలం జరిగిన తోమాలకి టికెట్లు ఏమి ఉండదు అనమాట. మామూలు సర్వదర్శనం పోతూ ఉంటుంది, వీళ్ళు మామూలుగా అలంకారం జరుగుతుంది. ఆ తోమాల సేవ అయిపోయిందంటే సాయంకాలం మళ్ళా మామూలు యథాప్రకారం దేవుడికి నైవేద్యం జరిగి
ఆ సాయంత్రం తోమాలకు కూడా మేము లోపల వదలాలి.
ఓకే. ఆహా! అవునా స్వామి?
జింగాల్ని గర్భాలయంలో వదలాలి సాయంత్రం తోమాల సేవ కూడా.
అచ్చా! ఆహా! స్వామి, ఎక్కడ ఒక నేను ఒక చిన్న విన్నాను ఏమని, ఆ గర్భాలయంలో ఒక సముద్రపు లాంటి సౌండ్, ఒక నీటి సౌండ్ అనేది వస్తూ ఉంటుందని. అవును, వస్తుందా స్వామి?
ఉంది తిరుమల సముద్రం విరజా నది అని, విరజా నది పైన తిరుమల తెలిసింది. ఇప్పుడు తిరుమల అంతా నది పైనే ఉంది.
ఇప్పుడు ఉన్న తిరుమల అంతా కూడా.
విరజా నది అంటారు దాన్ని.
ఓకే.
అది ఎప్పుడు మనం డీప్గా వింటే లోపల మనకి జలపాతాల మాదిరి సౌండ్ వస్తుంది, అలలు
అంటే ఆ కాలంలో ఇంత రష్ లేదు, ఒకరిద్దరు ఒక ఐదు మంది వచ్చి దర్శనం చేసుకొని పోయేవాళ్ళు. అప్పుడు సైలెంట్గా ఉంటుంది కాబట్టి ఈ నది ప్రవహించేది ఆ సౌండ్ వినిపిస్తుంది
వినిపిస్తుంది.
గర్భాలయంలో.
గర్భాలయంలో.
ఆహా!
అది విరజా నది అంటాం. ఆ విరజా నది దేవుడు పాదాల కింద ఉంటుంది
ఆయన దాని మీద నిలబడి ఉన్నాడు.
అవునా స్వామి? ఆహా! ఆహా! అవును.
kaliyugam అంతమయ్యేటప్పుడు ఆయన ఒక అడుగేస్తాడంట.
అచ్చా! ఓకే.
అది చెప్ పెద్దలు చెప్పారు, ఇది మాకు చెప్పింది మీకు చెప్తున్నాం.
అంటారు.
అడుగేసినప్పుడు kaliyugam అంతా పైకి పొంగుతుందంట వాటర్,
స్వామి, స్వామివారి మూల విరాట్ మూల విరాట్కి చెమటలు పడతాయని అంటూ ఉంటారు, అది నిజమేనా?
ఇవి చెమటలు పట్టడం ఇవంతా కూడా అపోహ అంతా.
అవునా?
ఎందుకంటే అంత ఇది దేవుడికి చెమటలు పట్టే అంత ఇది లేదు. కానీ చాలా మంది అడుగుతూ ఉంటారు ఈ క్వశ్చన్, చాలా మంది అడుగుతారు. ఫస్ట్ గుడి ఓపెన్ చేస్తేనే ఫస్ట్ పిల్లు పోతుందంట
అవును, విన్నాను.
అని అడగడం, దేవుడు పట్టుకుంటే మెత్తగా ఉంటుంది అనడం.
వాళ్ళ అడుగులు పడుతుంటాయి అనేది.
ఇంకోటి ఏమరా అంటే ఆయనకి మామూలు మనలాగానే ఎంటికలు ఉంటాయి అనడం.
జుట్టు వెంట్రుకలు
తర్వాత ఏకాంత సేవలో అంటే పౌలింపు సేవకి ఆయనకి పాలు పండ్లు అయిపోయిన తర్వాత ఆకు ఒక్క నైవేద్యం పెడతారు. అదంతా వేసుకొని ఒక్కాకు ఆడంతా ఊసేసి ఎర్రగా ఉంటుంది అనడం.
వాళ్ళ పూలు వెనకాల వేస్తారు, కాళహస్తిలో వస్తుంది.
ఇవంతా ఊరికే.
అవన్నీ ఏం
అవన్నీ కూడా పుకార్లే. స్వామివారి మూల విరాట్ చాలా చూడడానికి, ఎక్కడి నుంచి చూడడానికి మాకే చాలా ఎత్తుగా కనిపిస్తూ ఉంటారు. సుమారు ఎంత హైట్ ఉండొచ్చు స్వామి?
తొమ్మిదిన్నర అడుగుంది, తొమ్మిదిన్నర అడుగుంది.
తొమ్మిదిన్నర అడుగులు.
కాకపోతే మనం దూరం నుంచి అంటే ఆడ పలకలన్నీ వేసి ఉంటారు కాబట్టి అవి హైట్గా ఉన్నాయి. ఆ నుంచి దూరం నుంచి ఇప్పుడు దర్శనం కాబట్టి మహాలకు కాబట్టి ఆ నుంచి చూసినామంటే దేవుడు మనకన్నా తక్కువగా ఉన్నట్టుగా అనిపిస్తుంది.
ఓకే. ఓకే. అవును.
అసలు దగ్గరికి పోయినామంటే ఆయన ఆ భుజాల కాడికి కూడా ఉండం మేము. అంటే మేమంటే మేము కదా అర్చకులు.
అవును. అవును. అర్చకులు.
దానివల్ల వాళ్ళు అభిషేకం చేసేప్పుడు కూడా పెద్ద బంగారు పలక బెంచ్ ఒకటి వేసుకునేసి దానిపై నిలబడుకొని అభిషేకం చేస్తారు.
బెంచ్ బెంచ్ ఉంటుంది,
ఓకే. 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 ఆహా! అవునా స్వామి? స్వామి, మీరు అంత దగ్గరగా స్వామిని చూస్తూ ఉంటారు కదా, ఎప్పుడైనా కల్లోకి వస్తూ ఉంటారా?
అంటే మాకు డైలీ చూస్తూ ఉంటారు, కళ్ళకు వస్తూ ఉంటారు. కానీ సహాయం అంటూ చేసేదంటే ఆయనే వచ్చి చేయాలని ఏం లేదు. ఎవరి రూపంలో ఒక రూపం.
వేరే రూపంలో
ఇప్పుడు మీరు అక్కడి నుంచి వచ్చారు అంటే మీకు ఏదో మనసులో పడింది వచ్చారు, అంతా
వాస్తవమే. అవును.
ఆయన అనుగ్రహంతోనే మీరు వచ్చారు ఇక్కడికి.
ఆయన దయ ఉంటేనే.
అవును. వాస్తవం. వాస్తవం.
ఈ మాదిరి మాకేదైనా జరిగినప్పుడు ఎవరి రూపంలో ఒక రూపంలో ఏదో ఒకటి సమస్య వస్తే ఆయనే ఆయనే వాళ్ళే వాళ్ళ తరపునే మాకు జరిగిపోతుంది, అంటే ఆ సమస్య తీరిపోతుంది.
ఆయన అనుగ్రహం లేనిది ఏది జరగదు.
తీరిపోతుంది. వాస్తవం.
ఆయన ఏమన్నా మీకు కల్లో కనిపించినారా, ఆయన వచ్చి మీకు సహాయం చేసినారా? మామూలు సినిమాలు అయితే వీటిని చూపిస్తూ ఉంటారు. ఇక్కడ మనకి ఎవరి రూపంలో ఒక రూపం
కరెక్ట్. అంతేలేండి, ఏదో ఒక మానవ రూపంలో వచ్చి
వచ్చి
పొరపాటున మనం నిద్రపోయినా అంటే ఆటోమేటిక్గా వన్ థర్టీకి అలారం కొట్టకపోయినా మెలకు వచ్చేస్తుంది,
మనకు
వచ్చేస్తుంది.
అవునా?
ఒకవేళ మిస్ అయ్యి కన్ను మూసినా ఉంటే తట్టి లేపినట్టు ఉంటుంది మాకు.
లేపినట్టు ఉంటుంది.
అవునా స్వామి? స్వామి, పొరపాటున ఎప్పుడైనా అంటే మీరు చేయాల్సిన కార్యక్రమానికి ముందు పొరపాటున ఏదో హెల్త్ సరిగా లేకో లేకపోతే పొరపాటున ఎప్పుడైనా మీరు ఆ లేవడం లేట్ అయినప్పుడు అలాంటివి ఏమైనా జరిగాయా?
ఒక రెండు మూడు సార్లు ఆ విధంగా జరిగింది. అంటే అంతా మంచి నిద్ర, ఆ నిద్ర టైంలోనే గుడి ఓపెన్ చేయడము, అర్చకులు తీసుకోవడము.
అవును.
ఒక ఐదు నిమిషాలు అట్ట కన్ను మూసినామంటే ఆడికి వెళ్ళిపోతాం.
అవును.
ఆ నిద్ర అనేది అంత ఇదైంది అనమాట. ఆ టైంలో మాకు ఎవరో తట్టి లేపినట్టుగా అప్పుడు మేము ఉలికిపడి లేచి టైం చూస్తే అప్పటికే రెండు ఇరవై రెండు పది అదల బదల స్నానం చేసుకొని నామాలు వేసుకొని అర్చకుల ఇంటికి పరిగెత్తాం.
సో మీరు పొరపాటు పన్నా స్వామి పన్నీరు.
స్వామి పన్నెండు అంతా ఇదివరకు అమ్మ జరిగిందంటూ ఏం లేదు.
సూపర్.
అంటే లేట్ అయిపోవడం కానీ, మేము గుడికి పోకుండా తలుపులు తీయకుండా ఉండేది కానీ ఇంతవరకు ఆ విధంగా జరిగిందంటూ ఏం లేదు.
అవును, ఇంతవరకు జరగలేదు. గ్రేట్. సరే, మరి ఈ కరోనా టైంలో ఎలా చేశారు స్వామి?
ఈ కరోనా టైంలో అసలు దర్శనానికంటూ ఎవరు రావడం లేదు. ఇంకోటి ఏమంటే ఏడవ బస్సులు కూడా అన్నీ బంద్ చేసేసినారు. కాబట్టి దేవుడికి జరిగే కార్యక్రమాలన్నీ యథావిధిగా మొత్తం అన్నీ జరుగుతూనే ఉండింది. తెల్లవారి మూడు గంటలకు సుప్రభాతం జరగడం, తొమ్మిది గంటలకి నైవేద్యం జరగడం, సాయంకాలం ఐదు గంటలకు అర్చకులు తీసుకుపోవడం, తొమ్మిది గంటలకంతా ఏకాంత సభ జరిగిపోతూ ఉండింది.
ఎప్పుడు కూడా ఆగింది లేదు.
అప్పుడు గుడి బీగాలు వేసుకొని వచ్చేస్తా ఉన్నాం. కానీ ఇప్పుడు లాగానే అప్పుడు కూడా అన్నీ జరుగుతూనే ఉండింది. ఏం ఆటంకం లేకుండా అన్నీ యథావిధిగా జరుగుతుంది.
Great sir. మీరు ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు సార్ మీ ఇద్దరు కూడా ఇది?
డ్యూటీ నలభై రెండు సంవత్సరాలుగా నేను నేను డ్యూటీ చేస్తూ ఉన్నాను.
నేను నా ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
మా
మీరు ఫోర్ ఇయర్స్ నుంచి.
ఫోర్ ఇయర్స్ అది అన్నగారు చనిపోయారు అని చెప్పి ఇంకా ఇంకొక పర్సన్ కావాలి కంపల్సరీ. అన్నగారు అబ్బాయి అప్పుడు మైనర్ ఉన్నారు, అప్పుడు ఇవ్వలేదని ఇంకా నాకు ఇచ్చారు. ఇప్పుడు ఒకరికి చేయాలంటే కష్టం,
అవునండి.
ఎందుకంటే మెయిన్ నిద్ర ఉండదు అనమాట.
ఎందుకంటే మాకు వంశపారంపరం ఉంది కాబట్టి, మాకు వంశపారం ఉంది కాబట్టి నా వారసుడిగా నాకు కల్పించారు.
ఓకే స్వామి, మీకు ఏమైనా గుర్తుందా ఎన్ని తరాల నుంచి ఇది జరుగుతూ వస్తుంది?
అంటే తరాలంటే వెంకటేశ్వర స్వామి kaliyugam లో వెలిసినప్పటి నుంచి మా ముత్తాతలు, మా తాతలు, మా నాయనలు, మేము కంటిన్యూగా మేము ఆయన సన్నిధిలోనే పనిచేస్తూ ఉన్నాం కాబట్టి మా ఇంటి పేరు కూడా సన్నిధి అని పెట్టుకున్నాం.
Okay, great. స్వామి, ప్రతిరోజు మీరు స్వామిని అంత దగ్గరగా చూస్తూ ఉంటారు కదా, ఎలా అనిపిస్తుంది స్వామి మీకు?
అంటే మా అనుభూతి ఏమిరా అంటే మేము ఫస్ట్ ఆయన చూడడము, ఆయన మమ్మల్ని చూడడము, ఇది మా పూర్వజన్మ సుకృతము.
స్వామి.
దాంట్లో మా పెద్దవాళ్ళు చేసిన పుణ్యం మాకు దక్కింది. ఇంత భాగ్యం ఎవరికి దక్కదు. ఎందుకంటే కొన్ని లక్షల మంది వస్తున్నారు దర్శనానికి. వాళ్ళు ఎండనక వాననక లైన్లో నిలబడి లోపలికి వచ్చి వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ పడతా ఉంది దర్శనం చేసుకునేదానికి.
అవును.
వాళ్ళట దేవుడి దగ్గరకు వచ్చి కన్ను మూసి తెరిచే లోపల వాళ్ళు బయట పంపించేస్తారు.
అవును, వాస్తవం.
అట్లాంటి మాకు ఆ సుప్రభాతంలో ఇరవై నిమిషాల్లో ఇంకా అర్చకులు తీసుకుపోయినప్పుడంతా లోపల ఆర్తి, ఇంకా పౌర్ణమి సేవప్పుడు మేము ఉండడము, ఇవంతా చూస్తే మాకు మాకు అంత భాగ్యం దొరికిందంటే చాలా గొప్ప విషయం.
స్వామి
ఈ భాగ్యం ఎవరికి దొరకదు.
వాస్తవమే స్వామి, అవును. చాలా అదృష్టం
అట్లయితే ఆయన వరం మాకు ఇచ్చాడంటే అది మా పూర్వజన్మ సుకృతం.
నిజమే స్వామి. మీ అంటే నా అభిప్రాయం ఏమంటే నిజంగా మీ వంశంలో పుట్టే వాళ్ళంతా కూడా ఎంతో అదృష్టవంతులు అని చెప్పేసి మా అందరి అభిప్రాయం
అవును, అది ఒప్పుకుంటాం మేము.
సార్. స్వామి, చాలామంది అంటే మేము వింటున్న విన్నాం ఇంతవరకు సన్నిధి గొల్ల వంశస్థులు దేవుణ్ణి మొదట కనుగొనబడినారు అని చెప్పేసి అని, ఇది ఎలా జరిగింది, ఎట్లా స్వామి?
అంటే ఆ కాలంలో ఋషులంతా యజ్ఞం చేయాలనేసి అని నిర్ణయించుకుంటారు. ఈ యజ్ఞం యజ్ఞం చేసేదానికి ఎవరిని పెద్దగా నిర్ణయిస్తామనేసి అని వీళ్ళు ఋషులంతా మాట్లాడుకొని, దీనికైతే భృగు మహర్షి అయితే సరిపోతారు కాబట్టి ఆయన్నే పెద్దగా పెట్టుకుంటాం మేము అనేసి అని అందరూ మాట్లాడుకొని భూ భృగు మహర్షిని నిర్ణయించుకుంటారు, పెద్దగా పెట్టుకుంటారు. భృగు మహర్షి విష్ణు దగ్గరికి వస్తారు. వచ్చిన తర్వాత భృగు మహర్షి కోపం వచ్చి విష్ణువుని వక్షస్థలం పైన తంతారు. తన్నిన తర్వాత ఆయన ఏం చేస్తుందంటే, లక్ష్మీదేవి నేనుండే వక్షస్థలంలో ఆయన తన్నాడు కాబట్టి ఆ మానవుడు ఎట్లా మిమ్మల్ని తంతాడని చెప్పి అలిగి వెళ్ళిపోతుంది, భూలోకానికి అలిగి వెళ్ళిపోతుంది ఆమె. ఆమెను ఎత్తుకుంటా ఈయన అంతా చూస్తాడు అదంతా. అంతలోపల ఈయన భృగు మహర్షిని కూర్చోబెట్టి, స్వామి మీరు వచ్చింది చూడలేదు నేను, క్షమించండి అని చెప్పి కూర్చోబెట్టి పాదాలు అదంతా ఉండి అరికాల్లో ఆయనకే కన్ను ఉంటుంది.
ఓకే.
ఆ కన్ను అదిమినారంటే ఆయన గర్వం అంతా తగ్గిపోతుంది. దానివల్ల ఆ కన్ను అదిమే లోపల ఆ గర్వం తగ్గిపోయేసి, అయ్యో తప్పు అయిపోయింది క్షమించండి, మీ అంత మహానుభావుని నేను తన్నాను అని చెప్పేసి విష్ణు పాదాల పైన పడి క్షమాపణ కోరుకుంటాడు.
ఓకే.
అక్కడి నుంచి ఏం చేస్తాడంటే విష్ణు లక్ష్మీదేవిని ఎత్తుక్కుంటా భూలోకానికి వచ్చేస్తాడు. ఇవన్నీ తెలుసుకొని ఇవేం చేస్తుంది, ఆయన కనిపించకుండా ఉండిపోతుంది. తర్వాత ఈయన ఏం చేస్తాడంటే ఒక పుట్ట కింద కూర్చునేసి ఆమెను ఎతికి ఎతికి అలసిపోయేసి ఆ పుట్ట కింద కూర్చుంటాడు. పుట్ట కింద కూర్చొని ఇంకా భూలోకానికి వస్తే మామూలు ఆకలేస్తుంది ఎవరికైనా.
అవును.
ఈయన మామూలు ఆ బ్రహ్మలోకంలో ఆడ ఉన్నప్పుడు ఇంకా వాళ్ళకి ఆకలి అన్నము నీళ్ళు అంతా ఏమి ఉండదు కాబట్టి ఆ భూలోకానికి వస్తానే వాళ్ళకి ఆకలి వేస్తుంది అనమాట. ఆకలి వేస్తే ఇంకా అడవిలో ఎవరు అన్నం పెట్టే వాళ్ళు లేరు కాబట్టి ఆ అక్కడ చోళరాజు దగ్గర ఏం చేస్తారంటే ఈ గొల్ల ఆయన ఆవులు మేపుతూ ఉంటారు.
ఓకే.
ఆ ఆ గొల్లాయిని పిలిపించి ఈ ఆవుదుడిని నువ్వు చూసుకోవాలి, మనం ఆమె లక్ష్మీదేవి వచ్చిందంటే, అంటే ఆమె వచ్చిందంటే ఆమెకి ఇవన్నీ మనం జాగ్రత్తగా అప్పు చెప్పాలని చెప్పేసి ఈ ఆవు దూడని ఆ గొల్లాయనకి హ్యాండ్ అప్పు చెప్పేస్తుంది. ఇది ఆవు దూడలు ఏం చేస్తాయంటే అన్ని ఆవులు ఒక చోట మేస్తా ఉంటే ఈ ఆవు దూడ ఏం చేస్తుంది, సపరేట్గా వెళ్ళిపోతుంది. ఇంకా విష్ణువు పుట్టలో ఉన్నాడు కాబట్టి, ఇంకా వీళ్ళు దేవుళ్ళు కాబట్టి అన్నీ తెలిసి పుట్టలో పాలు ఇస్తూ ఉంటుంది. అదే సాయంకాలం ఏంటంటే ఇంటికి తీసుకొచ్చి అన్ని పాలు, ఆవుల పాలు పిండి ఇస్తారనమాట రాజుకి. ఈ ఆవు దూడ ఈ ఆవు ఏం చేస్తుంటే పాలు ఇవ్వదు. రెండు రోజులు అట్లే జరుగుతుంది. మూడో రోజు ఏం చేస్తుందంటే రాణి ఆ రాజు భార్య ఏం చేస్తుందంటే ఈ ఆవు చూసేందుకు బాగున్నాయి కాబట్టి ఈ ఆవు పాలు మాకు రోజు పిండి ఇవ్వాలి అని చెప్పేసి ఆ గొల్లాయనకి చెప్తుంది అనమాట.
ఓకే.
ఆ గొల్లాయనకి చెప్పే లోపల సరే అని చెప్పేసి ఆయన వీటిని మామూలుగా అడవి తీసుకుని పోయి మేపుకొని వచ్చేవాడు అనమాట. రెండు రోజులు అట్లే పుట్టలో పాలు ఇస్తూ ఉంటే మూడో రోజు ఇంటికి పోయే లోపల పాలు అది ఇవ్వదనమాట. అది ఇవ్వకుండా ఉంటే ఈ రాజు ఏం చేస్తా అంటే నువ్వే ఏమన్నా పాలు తాగేస్తా ఉండవా ఏమనేసి అని, రేపు కానీ పాలు ఇవ్వకపోయినా ఉంటే నీ చిరచ్ఛేదం చేస్తానని చెప్పేసి రాజు ఆ గొల్లాయిని బెదిరిస్తాడు.
ఓకే ఓకే
అప్పుడు ఈ గొల్లాయిని ఏం చేస్తా అంటే ఆవులు వెనకలనే పోతాడనమాట. పోతే ఆవులన్నీ ఒక చోట మేస్తా ఉంటే ఈ ఆవు దూడ సపరేట్గా పుట్టకాడికి పోయి పాలు ఇస్తూ ఉంటుంది. ఓహో రోజు ఇదే చేస్తూ ఉన్నావు నువ్వు అని చెప్పేసి ఈ గొల్లాయిని ఏం చేస్తా అంటే ఆవును కొట్టబోయే లోపల ఇంకా వాళ్ళు దేవుళ్ళు కాబట్టి మాయమైపోతారు. ఉన్నటువంటి పాలు నిలిచిపోయే లోపల లోపల నుంచి విష్ణు పైకి లేస్తారు. అప్పుడు ఆయనకి తలపైన ఆ దెబ్బ తగులుతుంది, ఆవును కొట్టే దెబ్బ ఆయనకి తగులుతుంది.
ఓకే, అంటే శరవయ్య, గొల్ల శరవయ్య గారు దేవుణ్ణి పరిచయం చేయక ముందే దేవుని మీద ఒక దెబ్బ వేశారు.
శరభయ్య వేసే లోపల ఆయన ఇంకా రక్తం కింద పడితే ఇంకా అల్లకొల్లాలం అయిపోతుంది కాబట్టి ఆ రక్తం కింద పడకుండా చెయ్యి అడ్డం పెట్టుకుంటారు అనమాట.
ఎవరు? మన విష్ణు.
విష్ణు చెయ్యి అడ్డం పెట్టుకునే లోపల అక్కడ అట్లే ఉండిపోతారు. దెబ్బ కొడతానే ఏం చేస్తా అంటే గొల్లాయన చనిపోతారు. దేవుడికి దెబ్బ దెబ్బ పడతానే కొట్టింది ఈయనే కాబట్టి ఇమీడియట్లీ ఏం చేస్తా ఆ స్పాట్లోనే చనిపోతారనమాట.
ఓకే,
ఆ స్థలంలోనే చనిపోతారు. చనిపోయే లోపల ఆ దెబ్బ పడతానే ఆ రక్తం ఆవు దూడ పైన పడే లోపల ఇవి అరుచుకుంటా రాజు దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ రాజు ఏం చేస్తా అంటే ఇదేదో జరిగినట్టుంది అడవిలో అని చెప్పేసి ఆవులతో పాటు రాజు వస్తారు. రాజు వచ్చి చూసే లోపల ఆవు ఈ గొల్లాయన చనిపోయి ఉంటాడు. ఈ విష్ణువు తలపైన చేపెట్టుకొని నిలబడుకో ఉంటాడు. ఆయన దేవుళ్ళని వాళ్ళకి తెలీదు, రాజుకు తెలియదు.
ఓకే
కాబట్టి ఎవరు స్వామి మీరు మహానుభావులు లాగా ఉంటారు, ఎవరు మీరు ఎక్కడ ఏమని అడిగితే అంటే ఈ మాదిరి అంటే ఆయన దేవుడని చెప్పకుండా అంతా నువ్వు చేసిన తప్పిది, ఆ గొల్లాయిని ఈ మాదిరి పాలు ఇవ్వలేదంటే చిరసేవం చేస్తాను కాబట్టి ఆయన నన్ను కొట్టినాడు, కాబట్టి నువ్వు చేసిన తప్పుకి నువ్వు రాక్షసుడైపో అని ఆ చోళరాజుని శపించేస్తాడనమాట.
ఓకే ఓకే
అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే రాక్షసుడైపోతాడు. దేవుణ్ణి అడుగుతాడనమాట విష్ణుని, ఇమ్మని నాకు శాపం వచ్చిన ఎట్లా అంటే నాకు పెళ్ళి అయిందంటే నీకు శాపం తొలగిపోతుంది అని చెప్పేసి విష్ణువు చెప్పేస్తాడు. ఈ రాజు అప్పటి నుంచి రాక్షసుడైపోయి ఊరంతా తిరుగుతూనే ఉండిపోతారు. అందులోపల ఈ గొల్లాన్ని చనిపోయి ఉంటాడు. ఇది తెలుసుకొని వాళ్ళ భార్య పిల్లగాళ్ళు ఇద్దరు వస్తారనమాట. వచ్చి అది చూసే లోపల, స్వామి మీరు ఎవరు మాకు తెలియదు, తప్పు అయిపోయింది అని తెలియకుండా మిమ్మల్ని కొట్టేసినారు, కాబట్టి మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి ఆయన పాదాల పైన పడితే, మీదేం తప్పులేదు అంతా రాజుదే, కాబట్టి మీరు ఈ kaliyugam లో ఫస్ట్ దర్శనం మీకే ఇస్తాను, నా గురించి మీరంతా ప్రచారం అంటే చేయండి, అందరికి చెప్పండి, కానీ చెప్పండి అని చెప్పేసి ఆయన వరం ఇచ్చేసి వెళ్ళిపోతాడు.
అవును, నేను ఇక్కడ తెలిసాను అనేది అందరికీ చెప్పండి.
ఆ కాలం నుంచి ఈ కాలం వరకు సన్నిధి వాళ్ళకే ఫస్ట్ దర్శనం. ఆ భాగ్యం మా పెద్దవాళ్ళు చేసుకున్న పుణ్యం మాకు దక్కింది. ఇది ఇప్పటి వరకు కంటిన్యూగా ఇప్పటి వరకు కూడా చేస్తూ ఉన్నాం.
స్వామి.
ఓం నమో శ్రీ వెంకటేశ్వరాయ నమః.
ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః.
నెక్స్ట్ కాబోయే సన్నిధి గొల్లలో వీళ్ళు కూడా ఒక భాగం అండి.
ఇంకో అబ్బాయి కూడా ఉన్నారు జాబ్ పర్పస్.
అవునా స్వామి?
తను సన్నిధి జయేష్ యాదవ్, తను సన్నిధి లక్ష్మీరావు యాదవ్, ఇంకో అబ్బాయి వచ్చి సన్నిధి జయకృష్ణ యాదవ్. వీళ్ళు ముగ్గురు నెక్స్ట్ తరానికి వస్తారు.
చూశారు కదండి, సన్నిధి గొల్ల వంశస్థులు తొలి దర్శనం మలి దర్శనం గురించి పూర్తి వివరాలు మనందరికీ అందించారు. Thank you, thank you so much Swami.
నమస్కారం.
ఓం నమో వెంకటేశాయ. విన్వో ఛానల్ వాళ్ళు సమయం కేటాయించి మా దగ్గరకు వచ్చి మేము చేస్తున్న కైంకర్యాల గురించి ప్రజలకు తెలియజేయాలని చెప్పినందుకు ధన్యవాదాలండి. ఓం నమో వెంకటేశాయ.